ప్రభా మీరు మాకు అనుగ్రహించారు. అందరిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. నైనా ఈ సభ ఎందువల్ల ఏర్పాటు చేయబడినదో సమస్తం ఎరిగినటువంటి దేవుడు ప్రభా. అయా చక్కగా నా ప్రభా ఈ కార్యక్రమం జరగడానికి తగిన వాతావరణ పరిస్థితులను ప్రభా మీరు అనుకూలపరచండి. నైనా విద్యుత్తును ప్రభా నా తండ్రి నైనా మీ స్వాధీనంలో ఉంచుకోండి. వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోండి. అయా ఇదిగో నా ప్రభా నేను రావాల్సినటువంటి బిడ్డలు నైనా చక్కగా నడిపించమని ప్రార్థన చేస్తా ఉన్నా. అయా పాడబో పాటల్లోను వాక్యములోను అయా నైనా సాక్ష్యాలలోను అన్నిటిలో నా ప్రభు నా తండ్రి నైనా నీ నామాన్ని మహిమపరచుకోమని వచ్చిన ప్రతి బిడ్డకు నా ప్రభా నైనా ఈ కార్యక్రమం ఆశీర్వాదకరంగా ఉండడానికి, ఉజ్జీవకరంగా ఉండడానికి, అనేక ఆత్మలు ప్రభు నా తండ్రి నీలోనికి పట్టబడడానికి మీ సహాయం ఇచ్చి నడిపించమని ప్రార్థన చేస్తా ఉన్నా. ప్రతి దాసుని ప్రభా నీ ఆత్మతో బలముగా నింపండి నా ప్రభా. అయా ఈ కార్యక్రమం నా ప్రభ నా తండ్రి నీకు మహిమకరంగా మాత్రమే జరగడానికి, నైనా నీకు మాత్రమే నా ప్రభనైనా గ- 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 ఘనతనిచ్చే విధంగా జరగడానికి మీ సహాయం ఇచ్చి నడిపించమని ప్రార్థన చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో నా ప్రభ నా తండ్రి పరిచయం చేస్తున్న ప్రతి బిడ్డను ప్రభ నా తండ్రి నీ ఆత్మతో నింపండి. నైనా పరిచయం చేస్తున్న పరిచారకులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నైనా వాయిద్యాలు వాయించబోతున్నటువంటి నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అలాగే నా ప్రభు నా తండ్రి నైనా ఈ యొక్క విద్యుత్ నైనా విషయంలో నైనా పరిచయం చేస్తున్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ పరిచయలో వాలంటీర్లుగా ఉంటూ పనిచేస్తున్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నాయన నాయకులుగా ఉంటూ నైనా జరిపిస్తున్నటువంటి నాయకులను బట్టి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నా ప్రభు నైనా రావాల్సిన ప్రతి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ఇదిగో నా ప్రభు నైనా నీ దాసుడు ప్రభు.